السلام عليكم ورحمة الله وبركاته. إن الحمد لله والصلاة والسلام على رسول الله، فأعوذ بالله السميع العليم من الشيطان الرجيم. بسم الله الرحمن الرحيم. يا أيها الذين آمنوا اتقوا الله حق تقاته ولا تموتن إلا وأنتم مسلمون. وقال تعالى: يا أيها الناس اتقوا ربكم الذي خلقكم من نفس واحدة وخلق منها زوجها وبث منهما رجالا كثيرا ونساء واتقوا الله الذي تساءلون به والأرحام إن الله كان عليكم رقيبا. يا أيها الذين آمنوا اتقوا الله وقولوا قولا سديدا يصلح لكم أعمالكم ويغفر لكم ذنوبكم ومن يطع الله ورسوله فقد فاز فوزا عظيما. رب اشرح لي صدري ويسر لي أمري واحلل عقدة من لساني يفقه قولي. سبحانك لا علم لنا إلا ما علمتنا إنك أنت العليم الحكيم. اللهم انفعني بما علمتني وعلمني ما ينفعني وارزقني علما ينتفع به. رب زدني علما، رب زدني علما، رب زدني علما. وقال الله سبحانه وتعالى في مقام آخر: وبشر الصابرين الذين إذا أصابتهم مصيبة قالوا إنا لله وإنا إليه راجعون. أولئك عليهم صلوات من ربهم ورحمة وأولئك هم المهتدون. సర్వస్తోత్రాలు, ప్రశంసలు, పొగడ్తలన్నీ సర్వలోకాల సృష్టికర్త, పరిపోషకుడు, తీర్పు దినానికి యజమాని, అధిపతి అయిన అల్లాహ్ అజ్జవజల్లాకు మాత్రమే శోభిస్తాయి. ఆయనే సకల చరాచర కోటిని కేవలం 6 రోజుల్లో సృష్టించాడు. ఆ తర్వాత అర్షుపైన ఉండి సమస్తాన్ని పరిపాలిస్తున్నాడు, పోషిస్తున్నాడు. మనందరి సన్మార్గం కొరకు ఎంతమంది ప్రవక్తలు ప్రభవింప చేయబడ్డారో వారందరిపైన ప్రత్యేకంగా చిట్ట చివరి ప్రవక్త ముహమ్మద్ రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం వారిపై అల్లాహ్ యొక్క శాంతి, శుభాలు, కారుణ్యాలు వర్షించుగాక. అల్లాహుమ్మ సల్లి అలా ముహమ్మదిన్ వ అలా ఆలి ముహమ్మదిన్ వ బారిక్ వసల్లిం. ప్రియ ధార్మిక సోదర సోదరీమణులారా, మిత్రులారా, అవుతుంది సబర్. సబర్ అనేది అసలు లేకపోతే మన విశ్వాసం అనేది సంపూర్ణం కాదు అని. సోదర సోదరీమణులారా, సబర్ అనేది మూడు రకాలుగా ఉంటుంది. సబర్ అనేది మూడు రకాలుగా ఉంటుంది. అసబరు అలా మొదటిది ఏంటంటే సహనం అనేది అల్లాహ్ యొక్క విధేయత పైన సహనం పాటించటము. రెండవది అస్సబ్రు అలా మఅసియా, రెండవది ఒక మఅసియా అవిధేయత, పాపాలకు దూరంగా ఉండటం విషయంలో కూడా సహనం పాటించడము. మూడవది అస్సబ్రు అలా కుద్రతిల్లా వ ఆఫాతిల్లా. మూడవది ఏంటంటే అల్లాహ్ అజ్జవజల్లా యొక్క ఆజ్ఞ ప్రకారం, తీర్పు న్యాయం ప్రకారంగా మన పైన ఏవైనా ఆపదలు వస్తాయో వాటి విషయంలో సహనం పాటించడము. సోదర సోదరి మల్లారా చక్కగా వినండి. మూడు రకాలుగా ఉంటుంది సబర్ అనేది. మూడు రకాలుగా మనం పాటించాలి. ఒకటి అల్లా యొక్క విధేయతలో పాపాల పట్ల మరియు మన పైన వచ్చే విపత్తుల ఆపదల పట్ల. మొదటి విషయం తాతిల్లా. మొదటి విషయం ఏంటి? అల్లా సుబ్హానహు వ తఆలా యొక్క విధేయతలో మనము సహనం పాటించడము. విధేయతలో సహనం పాటించడం అంటే ఏంటి? విధేయతలో సహనం పాటించడం అంటే సోదర సోదరి మందారా, ఇప్పుడు చూడండి, చలికాలం శీతాకాలం నడుస్తుంది. ఈ శీతాకాలంలో ఫజర్ నమాజు కొరకు నిద్ర నుండి మేల్కొని మస్జిద్కు వెళ్ళడం పురుషుల కొరకు ఇది కాస్త కష్టతరమైన పనే కాదా? మన శైతాన్ మన మనసు ఏం కోరుకుంది? చక్కగా నిద్రపోవాలనిపిస్తుంది. కానీ ఇక్కడ సబర్ అంటే ఇదే. సబర్ అలా తాఆ అంటే అల్లాహ్ యొక్క విధేయత కొరకు ఇక్కడ నీవు నీ కష్టాన్ని భరించాలి, ఈ యొక్క నిద్రను త్యాగం చేయాలి. నిద్ర ముఖ్యం కాదు, అల్లాహ్ను ఆరాధించే సమయం అయింది. ఈ చలి చలి పెద్ద సమస్య కాదు. అల్లాహ్ యొక్క ఆరాధనలో చలిని మనం తట్టుకోవాలి, భరించాలి, ఓర్చుకోవాలి. దీన్ని సబర్ అంటారు. తాఆ. మరి సోదరులారా చూడండి, మనము ఒక వారం రోజులు నమాజు చేయాలా లేదా జీవితాంత నమాజ్ చేయాలా? జీవితాంత నమాజ్ చేయాలి, పురుషులైనా స్త్రీలైనా కూడా. స్త్రీల కొరకు కాస్త పరిమితి అనేది, సౌలభ్యం అనేది ఉంది, మినహాయింపు ఉంది. అంత మాత్రాన మనం పూర్తిగా ఎవరికైనా నమాజు లేదు ఉందా? కాబట్టి జీవితాంత నమాజు చేయాలంటే ఎంత గొప్ప విషయం, ఎంత సహనం కావాలి మనకి. సుబ్హానల్లాహ్. అల్లాహ్ యొక్క విధేయత ఒకరోజు కాదు, జీవితాంతం చేయాలి. ప్రతిరోజు 5 పూటలు లేవాలి, సమయానికి పురుషులైతే మస్జిద్కి వెళ్ళాలి, నమాజ్ చేసుకోవాలి. స్త్రీలు కూడా వెళ్ళి తమ పనులు చూసుకుంటూ, పిల్లల్ని చూసుకుంటూ, అన్ని చూసుకుంటూ నమాజ్ సమయంలో నమాజుకు తప్పకుండా సమయం చేయాలి. మరి మామూలు విషయమా ఇది? అల్లాహు అక్బర్. కాబట్టి అల్లాహ్ యొక్క విధేయతలో సహనం అంటే మిగతా కష్టాలు, బాధలు, ప్రాబ్లమ్స్, ఆ టెన్షన్, ఈ టెన్షన్, ఆ పనులు, ఈ పనులు, వీటన్నిటిని ఓర్చుకుంటూ తట్టుకుంటూ అల్లాహ్ విధేయతలు సక్రమంగా వెళ్ళిపోవాలి. సుబ్హానల్లాహ్. ఇది మామూలు విషయం కాదు, ఇది కూడా గొప్ప విషయం. సుబ్హానల్లాహ్, చాలా గొప్ప విషయం. తాఅత్, అల్లాహ్ యొక్క విధేయత. మన యొక్క జీవిత లక్ష్యం ఏంటి? మన జీవిత లక్ష్యం ఇబాదత్. వమా ఖలఖతుల్ జిన్న వల్ ఇన్స ఇల్లా లియఅబుదూన్. నేను జిన్నాతులను మానవులను పుట్టించింది కేవలం నా ఆరాధన కొరకే. ఈ ఆరాధన కొరకు సహాబాలు తమ జీవితాన్ని త్యాగం చేశారే కానీ సుబ్హానల్లాహ్ సహనాన్ని విడలేదు, విశ్వాసాన్ని విడలేదు. సుబ్హానల్లాహ్. ఇక సహాబాల జీవిత చరిత్ర కూడా మనం తెలుసుకోవాలి. అమ్మ సుమియా రలియల్లాహు తఆలా అన్హా గారు, అమ్మ యాసిర్ యొక్క భార్య, యాసిర్ని వారి భార్యను మరియు అమ్మారు ముగ్గురిని కూడా బాధిస్తున్నారు. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు చూస్తారు, ఏమన్నారు? సబరన్ యా ఆల యాసిర్, సబరన్ యా ఆల యాసిర్, ఇన్న మౌఇదుకుముల్ జన్న. గమనించండి ఇక్కడ సుబ్హానల్లాహ్, విధేయతలో సహనం అనేది ఎంత గొప్ప విషయం. సహాబాలందరూ కూడా దౌర్జన్యానికి గురయ్యారు, బాధలు హింసించబడ్డారు. ఎందుకోసం హింసించబడ్డారు? కేవలం ఇస్లాం గురించి, అల్లాహ్ విధేయత గురించి, విశ్వాసం గురించి. మరి వాళ్ళు వీటన్నింటినీ దేని ద్వారా వాటిని తట్టుకోగలిగారు? దీన్ని సబర్ అంటారు. సబర్. బాధిస్తున్నాడు, కొరడతో కొడుతున్నాడు, అల్లాహు అక్బర్. కానీ వాళ్ళు ముగ్గురు, ఇటు యాసిర్, యాసిర్ భార్య సుమయ్య, యాసిర్ సుమయ్యల కొడుకు కుమారుడు అమ్మార్, ముగ్గురు భరిస్తున్నారు. ఎవరి కోసం? అల్లాహ్ అజ్జా వజల్లా కొరకు. సుబ్హానల్లాహ్. సో గమనించాల్సిన విషయం సోదరులారా, అల్లా అజ్జవజల్లా కొరకు మాత్రమే మనం సహనం పాటించగలుగుతాం. ఇది కూడా గుర్తుపెట్టుకోండి. అల్లా అజ్జవజల్లా ఖురాన్ చెప్పడం జరిగింది, వలి రబ్బిక ఫస్బిర్. అల్లా అజ్జవజల్లా ఖురాన్లో కూడా చెప్పడం జరిగింది, వమా సబరుక ఇల్లా బిల్లాహ్. నీవు సహనం అల్లా కొరకు మాత్రమే పాటించగలుగుతావు. వాస్తవంగా చూడండి, రమదాన్ మాసం వచ్చింది. రమదాన్ మాసములో మనం ఎవరి కోసం సహనం పాటిస్తున్నాం? ఎవరి కోసం ఒక తినడం, తాగడం వీటన్నిటిని మనం భరిస్తున్నాం, ఆకలిని భరిస్తున్నాము. ఎవరి కోసం? అల్లా కొరకి కేవలం, ఇంకే విషయం లేదు ఇక. కాబట్టి సహనం అనేది మనలో నాలో రావాలంటే అల్లా కొరకే వస్తుంది. ఎందుకు మనం ఒకరు మనం తిడుతున్నారు, బాధిస్తున్నారు, మనం సహనం పాటిస్తున్నాం, ఎందుకొరకు? మనకు అవసరమే ఉంది. సుబ్హాన్. అందుకోసమే అల్లాహు అక్బర్ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు చెప్పిన అహాదీసులు మనం వింటే అల్లాహు అక్బర్ మనకు ఆ విషయం అర్థం. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఏం తెలియజేశారు? హక్ పైన అంటే సత్యం పైన ఉండి కూడా, న్యాయం పైన ఉండి కూడా కేవలము వివాదాలు, గొడవలు, జగడాలు రాకూడదని తన సత్యం పైన ఉన్నా కూడా ఆ విషయాన్ని వదిలిపెట్టాడు. అలాంటి వారి కొరకు స్వర్గంలో ఒక మధ్యంలో ఒక అంటే స్వర్గం యొక్క మధ్య భాగంలో అతడి కొరకు స్వర్గాన్ని అల్లా తన భవనం నిర్మిస్తాడు అని. సుబ్హానల్లాహ్. మామూలు విషయం కాదు సోదరులారా, సుబ్హానల్లాహ్, మామూలు విషయం కానే కాదు సహనం అనేది. ఇది గొప్ప పరిపక్వత కలిగిన సంపూర్ణ విశ్వాసుల మహోన్నత గుణం ఇది. సుబ్హానల్లాహ్. అందుకోసమే ఈ సహనం లేకపోవడం వల్ల నౌజుబిల్లా ఈ రోజుల్లో చిన్న చిన్న విషయాలు గొడవలు పెట్టుకోవడము, కొట్లాడుకోవడాలు, మూతులు మార్చుకోవడాలు, బంధువులు వదిలిపెట్టుకోవడాలు, ఇవన్నీ జరిగేది ఈ యొక్క ఒక బేసిక్ అతి ముఖ్యమైనటువంటి సహనం మన జీవితంలో లేకపోవడం వల్ల జరుగుతున్నాయి. భరించాలి, అందరి కోసం భరించాలి. సోదరులారా, మాటతో మాట, మాటతో మాటగా సుబ్హానల్లాహ్ ఇది ఎంత గొప్ప విషయం తెలుస్తుంది. అల్లాహ్ సుబ్హానల్లాహ్ ఖురాన్ చెప్పడం, వజఅల్నా బఅదకుం లిబఅదిన్ ఫిత్నా. అల్లాహ్ అజ్జా వజల్ల సూర ఫుర్ఖాన్లో తెలియజేశారు, వజఅల్నాకుం బఅదకుం లిబఅదిన్ ఫిత్నా, నేను మీ ఒకరికొకరికి మేము పరీక్షగా చేశాము. అతస్బిరూన తస్బిరూన్. అల్లాహ్ తాలా అదే అడుగుతున్నాడు. వజఅల్నా బఅదకుం లిబఅదిన్ ఫిత్న అతస్బిరూన్ వమా కాన రబ్బుక బసీరా అని అల్లాహ్ తాలా చూస్తున్నాడు. మన జీవితంలో ఎంతమంది సభ్యులు ఉన్నారు, కుటుంబం కానివ్వండి, బంధువులు కానివ్వండి, ఇరుగు పొరుగు వాళ్ళు కానివ్వండి, మనం కాస్త బయటికి వెళ్తే కలిసే మనుషులు కానివ్వండి, వీరందరూ కూడా ఒకరికి ఒకరు పరీక్ష. భార్య భర్తకు పరీక్ష, భర్త భార్యకు పరీక్ష, తల్లిదండ్రులు పిల్లలకు పరీక్ష, పిల్లలు తల్లిదండ్రులకు పరీక్ష. సోదరులారా, ఇలా ఒకరొకరికి అక్క చెల్లెలు, అన్న తమ్ములకు, ఇలా మనం ఎక్కడ కుటుంబంలో ఉంటున్నామో, బంధుత్వంలో ఉంటున్నామో, సమాజంలో ఉంటున్నామో, మనందరము కూడా ఒకరికి ఒక పరీక్షగా అల్లాహ్ అజ్జవజల్ల మనల్ని పుట్టించడం జరిగింది. ఒకరి స్వభావం వేరు, ఒకరి కోపం వస్తుంది వెంటనే, ఒకరు తొందరగా కోప్పడతారు, లేదా కొంతమంది తొందరగా తిట్లు తిడతారు. చూడండి, మెంటాలిటీస్ అనేవి, వారి యొక్క ఆలోచన విధానం, వారి బిహేవియర్, పరివర్తన, ప్రవర్తన అన్ని డిఫరెంట్గా ఉంటాయి. వీటన్నిటిని భరించాలి. సుబ్హానల్లాహ్. తల్లి చూడండి, తల్లిదండ్రులు చూడండి, నలుగురు కుమారులు, నలుగురు కుమారుల మెంటాలిటీ వేరు ఉంటుంది. ఒక నాలుగు ఐదు అక్క చెల్లెళ్ళు ఉన్నారు, నాలుగు అన్న తమ్ముళ్ళు ఉన్నారు, నాలుగు వాళ్ళ ఆలోచన విధానం, వాళ్ళ డిఫరెన్స్ అన్ని ఉంటాయి. ఇవన్నింటిని భరిస్తాం, భరించాలి. ఇదే సబర్. అతస్బిరూన్, ఏంటి మీరు వీటిని భరించలేరా, సహనం పాటించలేరా అని అల్లాహ్ అజ్జ వజల్ల అడుగుతున్నారు. ఇన్న గుర్తుపెట్టుకోండి, వమాకా ఇన్న ఇన్న ఇన్నల్లాహ కాన బసీరా, అల్లాహ్ తాలా చూస్తున్నాడు, అల్లాహ్ తాలా చూస్తున్నాడు. కాబట్టి ఈ యొక్క సబర్ అనేది మన జీవితంలో, విశ్వాసంలో అతి ముఖ్యమైనటువంటి భాగం అని చెప్పడం జరిగింది. తలలో మన శరీరం తల స్థానం ఏంటిదో సబర్ సహనం స్థానం అలాంటిది. సహనం పాటించని వ్యక్తి అతడి జీవితంలో గొప్ప విషయాలు సాధించలేడు. అతడు వెంటనే నిరాశ పాలవుతాడు, వెంటనే తన యొక్క అపజయాన్ని తానే అంగీకరించిన వాడు అవుతాడు. సహనంతో వెళ్ళాలి. కాబట్టి సోదరులారా, తాతిల్లా అంటే ఇదే. యాసిర్ కుటుంబీకులకు కూడా ప్రవక్త గారు చెప్పిన విషయం కూడా అదే, సహనం పాటించు, భరించండి, ఓర్చుకోండి, మీ కొరకు అల్లాహ్ తఆలా స్వర్గం సిద్ధం చేసి పెట్టాడు. స్వర్గం అనేది మీ యొక్క నివాస స్థలం అని శుభవార్తను ప్రవక్త గారు అందజేశారు. సహాబాలందరూ కూడా అదే చేశారు. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారికి ఎంత బాధించారు, అల్లాహు అక్బర్. ఆలోచించండి. దావత్ విషయంలో కూడా, ఇక దావత్ విషయంలో కూడా సహనం లేకుండా ఎవ్వరు కూడా పనులు చేయలేరు. దావత్ పని, దావత్ మైదానంలో అంటే మనందరం కూడా సహనం లేకుండా పని చేయలేము. ఇది తప్పనిసరిగా ఉండాల్సిన, ఇది ఒక దాయికి ఉండాల్సిన గొప్ప సుగుణము సహనం. సహనం లేని వ్యక్తి దాయి కాడు, ఒక ముస్లిం కాజాలడు. కాబట్టి అతి ముఖ్యమైనటువంటి అంశము ఈ సబరు కలిగి ఉండడము. కాబట్టి సబర్ తాతిల్లా అంటే అల్లా విధేయత కొరకు సహనం పాటిస్తూ ఉండాలి, నమాజు ఎప్పుడు చేస్తూ ఉండాలి, సత్కారం అబద్ధాలు చెప్పకూడదు, సత్యం చెబుతూ ఉండాలి. అంటే ఈ విధంగా మన సత్కార్యాలు ఎప్పటికూ మనము నిమగ్నమై ఉండాలి, వాటి జీవితాంతం పాటిస్తూ ఉండాలంటే సుబ్హానల్లాహ్, మన అన్నింటిని అడ్జస్ట్ చేసుకుంటున్నామా లేదా, భరిస్తున్నామా లేదా అంటే దీన్నే సహనం అంటారు. సబర్తో పాటుగానే వీటన్నింటిని మనం చేస్తున్నాం. ఇక రెండవది ముఖ్యమైనది అస్సబరు అలా మాసియతిల్లా.
పాపాల పట్ల సహనం పాటించడం. పాపాల పట్ల సహనం అంటే దీని యొక్క లగవీమాన భరించటము. సోదర సోదరీమణులారా, నేను మీరు మనందరము కూడా పాపాలు చేస్తున్నాము, తప్పులు చేస్తున్నాం, పొరపాట్లు చేస్తున్నాం, కానీ సహనం లేకపోవడం వల్ల చేస్తున్నాం. నౌజుబిల్లా. ఇప్పుడు ఒక వ్యక్తి ఇలా మొబైల్ చూస్తున్నాడు, మీకు తెలియని విషయం లేదు, యూట్యూబ్ ఆన్ చేస్తే ఎవరైనా కూడా ఇందులో ఇంత ఒక 20% కానీ 30% కానీ మంచి ఉంటే చెడు చాలా ఉంది. నౌజుబిల్లా. అంటే మనకు సంబంధించని, మన విశ్వాసానికి, మన యొక్క ఇస్లాంకు, మన జ్ఞానానికి సంబంధించని చెత్త అంతా ఇందులో ఉంది. అవునా లేదా? ఈ రోజుల్లో నౌజుబిల్లా ఈ యొక్క ఛానల్ రావడం వల్ల అవి వ్యూవర్స్ పెరిగితే డబ్బులు వస్తాయని ఒక నౌజుబిల్లా అత్యాశలో నౌజుబిల్లా చాలా మంది ఎలాంటి ఎలాంటి యొక్క నౌజుబిల్లా అశ్లీలతో కలిగిన అసాంఘిక విషయాలు, మరి ఎలాంటి లాభం లేని విషయాలు ఈ చెత్త అంతా యూట్యూబ్లో వేస్తున్నారంటే దీన్ని ఈరోజు మనం కూర్చొని చూస్తున్నాము. అంటే ఒక మనిషి చెడు చేయటానికి అన్ని రకాల సదుపాయాలు కలిగి ఉంచాడు ఇక్కడ నౌజుబిల్లా శైతాన్. ఇలా మన యూట్యూబ్లో కానివ్వండి, లేదా మీ సోషల్ మీడియాలో కానివ్వండి, లేదా ఇలా మన బయటికి వెళ్తే చాలు ఇలాంటివన్నీ ఎన్నో ఉన్నాయి నౌజుబిల్లా. అయితే ఇలాంటి విషయంలో మనం సహనం పాటించాలి. సహనం పాటించాలి అంటే నేను మీరు తప్పు చేయగలము, ఒకరికి మోసం చేయొచ్చు, ఒకరికి అబద్ధం చెప్పొచ్చు. ఒక వ్యక్తి వచ్చాడు కస్టమర్, అతనికి ఎక్కువ జ్ఞానం లేదు, ఏం లేదు, మనం ఎంత ఇస్తాం తీసుకుని వెళ్తాడు, కానీ మనము బురుడి కొట్టించవచ్చు, అబద్ధం చెప్పొచ్చు, మోసం చేయొచ్చు. ఇలా ఎన్నో మనకు అవకాశాలు రావచ్చు. లేదా ఈ రోజు సోషల్ మీడియాలో ఉన్నాయి కాబట్టి మనం కూర్చొని కూర్చొని పాపాలు మూట కట్టుకోవచ్చు ఈ యొక్క సోషల్ మీడియా ద్వారా. కానీ సహనం అంటే ఏంటి? వీటన్నిటిని బర్దాష్ట్ భరించాలి, అంటే దూరంగా ఉండాలి. అల్లాకు అవిధేయత చూపడం పట్ల సహనం అంటే మన మనస్సును ఓర్చుకోవాలి. ఈ పని చేస్తే, ఈ చెడు చూస్తే, ఈ పాట వింటే, ఈ మ్యూజిక్ వింటే, ఈ సినిమా చూస్తే, లేదా చెడు చూస్తే, అశ్లీలత చూస్తే నాకు పాపం కలుగుతుంది, దీనికి శిక్ష ఉంటుంది. అల్లాహ్ తాలా ఇన్న సమ వల్ బసర్ వల్ ఫుఆద కుల్లు ఉలాయిక అన్హు మస్ఊలా. అల్లాహ్ తాలా ఖురాన్లో చెప్పడం సూర్య బని ఇస్రాయిల్లో ఈ కళ్ళు, ఈ చెవులు, ఈ హృదయము ఇవన్నీ కూడా సాక్షులుగా ఉన్నాయి. రేపు అల్లాహ్ తాలా ప్రశ్నించబడతాయి. ఈ రోజులో మనం ఈ యొక్క చెవు, కళ్ళతోటే మనం మొబైల్ యూజ్ చేస్తున్నాము, లేదా వివిధ దృశ్యాలను చూస్తున్నాము. వీటన్నింటిని మనకు సత్యం కొరకు, మంచి కొరకు, స్వర్గం కొరకు అల్లాహ్ తాలా ఇవ్వడం జరిగింది. మంచిని ఆలోచించండి, మంచిని చూడండి, మరి మంచి పనులు చేయండి అని. కాబట్టి ఇన్న సమ మన చెవులు, వల్ బసర కళ్ళు, వల్ ఫుఆద హృదయము, ఈ మూడింటి గురించి, ఈ మూడింటిని రేపు అల్లాహ్ తాలా ప్రశ్నించడం జరుగుతుంది, ఇతడు ఏం చేశాడు అని. కాబట్టి మనిషి ఈ విధంగా భావిస్తే సహనం అంటే చెడు చేయడం నుండి దూరంగా ఉండడం. ఇది కూడా గొప్ప ఇదే. మనం నిగ్రహణ శక్తి అనేది ఇక్కడ నుండే వస్తుంది. దీన్నే నిగ్రహణ శక్తి అంటాం, దీన్నే సబర్ అంటాం. సుబ్హానల్లాహ్, దీన్ని మించిన గొప్ప ఎగ్జాంపుల్ యూసుఫ్ అలైహిస్సలాం గారి యొక్క జీవిత చరిత్ర. నౌదు బిల్లా, ఆ రాణి ఎవరైతే ఉందో, ఆ స్వయంగా యూసుఫ్ అలైహిస్సలాం గారిని పెంచినటువంటి ఆమె యూసుఫ్ అలైహిస్సలాం గారి అందానికి మోహులైపోయి నౌజుబిల్లా చెడు కోసం చేసింది. తను యూసుఫ్ అలైహిస్సలాంను ఒక గదిలోకి పిలిచి అన్ని యొక్క ద్వారాలు తలుపులు మూసేసి హై తలక్ అంటే నౌజుబిల్లా నా కోరిక తీర్చు నిలబడింది. నౌజుబిల్లా, అల్లాహు అక్బర్. అంటే ఇక్కడ ఒక వ్యక్తికి అన్ని పాపాలు చేసే, వ్యభిచారం చేసేటటువంటి ఒక మద్యపానం తాగేటటువంటి ఒక మోసం, హత్య, ఇవన్నీ పాపాలు చేసేటటువంటి ఒక అవకాశాలు ఉన్నప్పటికీ కూడా మాదల్లా, నేను అల్లాతో శరణ వేడుకుంటున్నాను, నేను ఇది ఈ చెడు చేయలేదు. ఇది సబర్. సబర్ అంటే నౌజుబిల్లా ఇక్కడ మనల్ని మనం కంట్రోల్ చేసుకున్నాము, చెడు చేయకుండా, పాపాత్మలు కాకుండా, అల్లాకు అవిధేయత చూపకుండా, మన పైన అల్లా శిక్ష రాకుండా సబర్ సహనం గొప్ప విషయం సోదరుల. ఈ రోజుల్లో 100% ఇందులో ఫెయిల్ మనం అవుతున్నాం, అందువల్లే పాపాలు పెరుగుతున్నాయి. ఇటు మంచి పనులలో మనలో క్వాంటిటీ తగ్గుతుంది, పాపాలు పెరుగుతున్నాయి. కారణం ఏంటంటే ఈ సబర్ మెయిన్ ఇదే, కంట్రోలింగ్ పవర్ లేదు మనలో. ఆ కంట్రోలింగ్ పవర్నే సబర్ అంటాం, ఆ కంట్రోలింగ్ పవర్నే సబర్ అంటాం. చెడు చూడగానే, ఏదైనా చూడగానే వెంటనే క్లిక్ చేసి చూస్తున్నాం నౌజుబిల్లా, లేదా ఎవరి నుంచి ఒక మాట చెప్పగానే ఈ మాట వెంటనే ట్రాన్స్ఫర్ చేస్తున్నాం, చోక్లీ అంటే చాడలు చెప్పడము, అపనిందలు వేయడం, ఇవన్నీ కూడా పాపాలే. మరి ఇవన్నీ కూడా ఏంటి? సహనంతో కూడుకున్న విషయాలు. అంటే బర్దాష్ అంటే వీటిని మనం భరించాలి, ఆ పని చెడు చేయకుండా మనల్ని మనం కాపాడుకోవాలి, ఇది కూడా సహనము. చెడు చేయకుండా మనల్ని మనం ఆపుకోగలగాలి, ఇది సహనంలోని రెండో రకం, ముఖ్యమైన రకం. మంచి పనుల్లో ఏ విధంగా స్థిరత్వం కొరకు మనల్ని వేరే విషయాలను భరించుకుంటామో, అదేవిధంగా చెడు నుండి మనల్ని మనం దూరం చేసుకోవడానికి కూడా సహనం అవసరం ఉంటుంది. మన మనస్సుకు నచ్చజెప్పాల్సి ఉంటుంది, శిక్షను గుర్తు చేసుకోవాల్సి ఉంటుంది. నేను ఈ పని చేస్తే అల్లా దగ్గర పట్టుబడతాను, ఇది మహాపాపం అని చెప్పడం జరుగుతుంది. ఈ విధంగా సోదర సోదరి మల్లారా, చెడు నుండి పట్ల కూడా మనం భయపడుతూ ఉండాలి. ఇక మూడోది ముఖ్యమైనది కూడా, ఇది కూడా దీనివల్ల కూడా మనిషి షిర్కు గురవుతున్నాడు, విశ్వాసాన్ని అమ్ముకుంటున్నాడు. మరి ఈరోజు ఒక ముస్లిం కుటుంబంలో పుట్టినప్పుడు కూడా నౌజుబిల్లా ఇస్లాంతో సంబంధం లేకుండా ఉంటున్నాడు. ఇది ఏంటంటే అల్లాహ్ అజ్జవజల్ల మనకు విధిరాత ఏదైతే రాసిపెట్టాడో దానివల్ల మన జీవితంలో వచ్చే కష్టాలు, బాధలు, విపత్తులు, అనారోగ్యాలు, రోగాలు, నష్టాలు, వీటిని కూడా భరించాలి, వీటిని కూడా భరించాలి. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా చూడండి, పంట చేతికి వస్తుంది, రాత్రి వర్షం కురుస్తుంది, లేదా సంథింగ్ ఏదో అవుతుంది, పంట అంతా నీట మునిగిపోతుంది. అల్లాహు అక్బర్. చూస్తున్నాం మనందరం కూడా, ఇది అల్లాహ్ ఒక నిర్ణయించిన ఒక విధి. ఇది దీని పట్ల సహనం పాటించాలి. కానీ మనం ఏం చేస్తాం? రోజు బిల్లా నౌజుబిల్లా చూడడం వల్ల ఈ యొక్క సహనం అనేది తెలియకపోవడం వల్ల, సహనం పాటించకపోవడం వల్ల చాలా మంది ఈ రోజుల్లో నౌజు బిల్లా విశ్వాసాన్ని వీడుతున్నారు.
విశ్వాసాన్ని వీడుతున్నారు. నేను ఇన్ని రోజులు నమాజ్ చేశాను, ఇన్ని రోజులు ఇన్ని చేశాను, అది చేశాను, కానీ నాకు ఎందుకు ప్రాప్తం అవ్వలేదు, నాకు ఎందుకు ఇది లభించలేదు, అల్లా తఆలా ఎందుకు కాపాడలేదు, అల్లా తఆలా నాకు ఎందుకు స్వస్థత ఇవ్వట్లేదు, ఇలాంటి నౌజుబిల్లా ఇవన్నీ కూడా సహనం లేకపోవడం వల్ల కలిగేటటువంటి ఒక శైతాన్ యొక్క ప్రేరేపణలు, వాడి దుష్ప్రేరేపణ వల్ల కలిగే సందేహాలు. నౌజుబిల్లా. చూస్తారా, అల్లా తఆలా ఖురాన్ ఏం చెప్పాడు? అల్లదీన ఇదా అసాబత్ ముసీబా. అల్లా చెప్పినటువంటి ఒక విషయం అది అయితే, కానీ ముందుగా మనం నౌజుబిల్లా అల్లా గురించి మంచిగా మాట్లాడతాం. చూసావా, అల్లా సుబ్హానహు వ తఆలా ఇలా చేశాడు, అలా చేశాడు అని అంటాం. నౌజుబిల్లా. అల్లా అనే, అల్లా అజ్జవజల్ అనే మనం మాటలు అంటాము, అల్లా పైన అభాండాలు వేస్తాం కూడా. నౌజుబిల్లా మిన్ జాలిక్. కాబట్టి సోదరులారా, ఇవన్నీ మన నిత్య జీవితంలో జరుగుతున్నాయి. వీటన్నిటి కారణం ఏంటంటే విశ్వాసం యొక్క తకాదా, అంటే విశ్వసించడం వల్ల, ఈమాన్ వల్ల మనలో కలిగే సుగుణాలు ఏంటి, వీటి గురించి తెలుసుకోకపోవడం వల్ల. కాబట్టి మనం అల్లా పైన తవక్కుల్, భరోసా ఎలా కలిగి ఉండాలో దానికంటే ముందు సహనం కలిగి ఉండాలి. ఇది బేస్ అనేది ఫస్ట్. ఇంద ఐబతుల్ ఊలా, అసబ్రు ఇంద సద్మతుల్ ఊలా అనే ఒక సూత్రాన్ని ప్రవక్త చెప్పిన మాటలు మర్చిపోకూడదు. ఏ విధంగా కోనవండి, ముందు మనం సహనం పాటించాలి. ఈ